తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
తను చేయలేను అని చెప్పలేడు. చెప్పకుండా వీడు బిల్డప్ ఇచ్చుకుని చేయలేకపోవటం, ఒకవేళ చేసినా ఏదో ఎదవ పని చేయించటం, దాంట్లో ఇరుక్కోవడం అనేది ప్రజెంట్ చాలా ఎక్కువ జరుగుతున్నాయండి.
సార్. హ్మ్. హ్మ్. సార్. అవును.
అంటే 20 సంవత్సరాలు 25 సంవత్సరాల క్రితం అటువంటి ఇప్పుడు జరుగుతున్న, ఇప్పుడు ప్రతిరోజు జీవితంలో చూస్తున్న క్యారెక్టరు అప్పుడే మనం రావటం వల్ల ఆ క్యారెక్టర్కి అంత చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండి. మీరు అన్నట్టుగా దాంట్లో ఫన్నే కాదు, దాంట్లో చాలా నిజాయితీ ఉంది.
మెసేజ్ గూడా ఉంది. జాగ్రత్త పడ. అవును. అవును.
దాంట్లో ఫ్రెండ్స్ కోసం వాడు ఏం చేశాడు, వాడి జీవితం బ్యాడే కానీ బ్యాడ్ అని చెప్పుకోడు కదా, క్యారెక్టర్ బ్యాడ్ అని చెప్పుకోడు కదా.
అవును.
అయినప్పటికీ ఫ్రెండ్స్ని ఏదో చేయాలనే మంచితనం ఉంది.
హ్మ్.
ఫ్రెండ్స్ చెప్తే మళ్ళీ వాళ్ళు చేయరేమో, చేయకపోతే వాళ్ళ ఫ్యామిలీలు బాగోమో మంచితనం ఉంది. ఇలాగా దాంట్లో కూడా ఇంపార్టెంట్ క్యారెక్టర్ కాబట్టి ఆ క్యారెక్టర్ని బాగా రిసీవ్ చేసుకున్నారు.
అంటే ఎందుకు అంత పర్టిక్యులర్‌గా అడిగానంటే, నిన్న ఈ ఇంటర్వ్యూ కోసం మళ్ళీ నేనొకసారి సినిమా చూస్తున్నాను.
చూసుంటారు, అర్థమవుతుంది.
ఆ! నా కొడుకు చూస్తా, నా కొడుకు గుర్తుపట్టాడు. ఈయన అంత పెద్ద హీరో గదా! అంటే వాడికి ఆ ఎనక జర్నీ అంతా తెలీదు.
అది తెలియదు కదా.
చిన్న వయసు. ఈయన అంత పెద్ద హీరో గదా! ఈయన్నేంది పోలీసులు కొడుతున్నారు, కాలుతో కొడుతున్నారు రవితేజ గారిని. చాలా పెద్ద హీరో గదా! అని చెప్పి అడుగుతున్నాడు వాడు. అడిగినప్పుడు నాకు నిజంగా అనిపించింది. ఎక్కడ చిన్న చిన్న క్యారెక్టర్‌లు, ఎక్కడ మాస్ సినిమాలు, ఎక్కడ మాస్ మహారాజా.
అవునండి. కానీ ఇది very good, very good person అండి. ఆయన మాత్రం చాలా ఇప్పటికీ చాలా గౌరవంగా ఉంటాడు. జోయల్గా ఉంటాడండి సెట్లో, చాలా జోయల్గా ఉంటాడు ఆయన.
సార్. అండ్ కోవై సరళ గారిది అండ్ బ్రహ్మానందం గారిది ఫైట్. మొత్తం ఒకే సింగిల్ షాట్‌లో ఉంటది మొత్తం.
అవునండి. బయట అంతా సింగిల్ షాట్ ఉంటుంది, లోపల సింగిల్ షాట్, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత సింగిల్ షాట్ ఉంటుంది.
అవును. అసలు ఇప్పటికి కూడా అసలు అది భయంకరమైన కామెడీ, కింద పడి దొర్లి నవ్వుతామనమాట. సో, ఎలా హ్యాండిల్ చేశారు ఆ రోజు సెట్?
సార్ అది రావటానికి మాత్రం వాళ్ళిద్దరి కష్టం అండి.
సార్.
యాక్చువల్గా సార్ అది మన బ్రీతింగు, టైమింగు ఓసారి చేస్తే అలసిపోయి రెండోసారి చేయలేం అనుకునే.
హ్మ్.
ఇప్పుడు హీరో అనుకోండి సార్, బాగాలేదు అంటే రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, 10 సార్లు లేదు వన్ మోర్ చేద్దాం సార్ అంటారు.
హ్మ్.
ఇప్పుడు కామెడీ చేసే ఆర్టిస్టులు జనరల్గా సరిపోతులే మేము చేసాం కదా అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ దానికి మాత్రం చెప్పాలండి, ఇద్దరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. బ్రహ్మానందం గారు ఫస్ట్ చేశారండి వాళ్ళు.
సార్.
సీన్ చదివాను, ఇలా అన్నాయా ఇలా అన్నాయా, ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇలా కట్ అవుద్దని చెప్పాను. చేశారు. చేసిన తర్వాత నాకైతే అది నచ్చలేదు సార్. నా ముఖం చూసి ఏంటి అలా ఉన్నావేంట్రా అని అడిగాడు.
సార్. హ్మ్.
నాకు అంతగా లేదు, చేస్తే బెటర్గా ఉంటుంది చెప్పు, దాంతో మాట చెప్పు అన్న, అంటే ఆవిడతో మాట చెప్పు అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఇలా సరే అన్నారు. ఇద్దరు చూసుకున్నారు, చేద్దాం అనుకున్నారు.
హ్మ్.
ఏం కావాలో చెప్పు అన్నారు. చెప్పాను, అన్న దాంట్లో సరైన ఇది లేదు, ఏదో చేసేసాం అన్నట్టుగా ఉంది నాకు ఇది.
చేశారు.
సార్.
అంటే ఫస్ట్ సెకండ్ సైడ్ చేయడమే గొప్ప. అంటే మనిషి అలసిపోతాడు కదా, 10 నిమిషాలు టైం ఇమ్మన్నారు, ఇచ్చారు, చేసుకుని చేశారు.
అవును.
సెకండ్ టైం కూడా నా ముఖం హ్యాపీగా ఓకే అని చెప్పలేకపోయాను.
హ్మ్.
పిలిచాడు, ఏంటి ఓకే చెప్పలేదేంటి అని అన్నాడు. లేదన్నయ్య, నాకు ఏదో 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 మిస్ అవుతుంది అన్నయ్య, చాలా ఇంపార్టెంట్ సీను, జీవితంలో సినిమా చరిత్ర ఉన్నంతకాలం నిలిచిపోయే సీన్ ఇది.
కరెక్ట్.
ఎందుకంటే ఒక భార్య మొగుడు చేస్తున్న తప్పుడు పనులు బరాయించి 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 ఒక్కసారిగా అరెస్ట్ అవుద్ది.
బరస్ట్ అవుద్ది.
అది జీవితంలో రేపొద్దుట అదిగో అలా అలా ఉంటుంది తెలుసా అన్నట్టుగా ఉండాలి సీను, అని ఏదో మిస్ అవుతుంది అన్న.
హ్మ్.
సరే ఇల్లు అన్నాడు. వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో తెలియదు. ఏంటి మోహన్ గారు ఏంటన్నారు, ఒక వన్ మోర్ చేద్దాం, చేయాలి, వన్ మోర్ చేయాలి అన్నారు ఆయన. అంటే రా అంటే వెళ్ళా, ఒకసారి చేసి చూపించరా.
హ్మ్. అంటే మీ మైండ్‌లో ఏముందో. హ్మ్.
ఫణిప్రసాద్ అని చెప్పి ఆయన లేడు ఇప్పుడు, కాలం చేసి, నాకు బెస్ట్ ఫ్రెండ్ అండి. స్టేజ్ మీద మీ ఇద్దరం కో ఆర్టిస్టులు.
సార్.
అతను మనిషిని చూడటాకే నడక అది కామెడీ టింజ్లో ఉంటాడు అతను. మేమిద్దరం కలిపి, నేను బ్రహ్మానందం, తను కోవై సరళ, చేసి చూపించాను.
హ్మ్. ఓకే.
చేసి చూపిస్తే ఓకే అన్నారు. వాళ్ళిద్దరు 10 నిమిషాలు టైం ఏమన్నారు, ఏదో మాట్లాడుకున్నారు, అలా తిరిగారు, పైకి వెళ్ళారు, అలా చేశారు, అలా చేశారు, ఓకే టేక్ అన్నారు, చేశారు. అదే దాంట్లో ఉంది సినిమాలో.
సో, ఆ ఫైనల్ షాటు ఇక్కడొచ్చింది.
అది ఫైనల్ షాట్ ఏమో సినిమాలో ఉంది, మేము చేసి చూపించింది.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు చేసినప్పుడు నుయ్యి ఎక్కుతాం లేదు, బకెట్ అనటం లేదు,
హ్మ్.
ఇవన్నీ కూడా నేను ఆడు కలిసి ఇలా ఇలా రా ఇలా రా ఇలా రా, ఇక్కడ పైకి ఎక్కుతావు నువ్వు, ఇక్కడ తన్నేస్తావు, అలా జంప్ చేస్తావు, అదే అడ్డు ఉంటుంది, అడ్డు పట్టుకుంటావు, ఇలా మళ్ళీ కర్ర తీసుకుంటావు, ఇవన్నీ అనుకుని అంటే వాళ్ళిద్దరూ యాస్టీ చేశారు.
హ్మ్. అబ్బా!
యాస్టీ చేశారు. యాస్టీస్ కంటే ఓ 10% ఎక్కువే చేశారు.
హ్మ్. హ్మ్.
అది అప్పుడు ఓకే అయింది సార్. అది సార్
సార్, ఈ మొత్తం సీన్‌ని ఒక పెద్దాయన పక్క నుంచి గమనిస్తా.
అది కరెక్ట్గా అదే టైంలో రామానాయుడు గారు లోపలికి వచ్చి, మేము అంటే జనరల్గా ఇటువంటి సీన్కి అయితే అరుపులు ఉంటాయి, అరుపులు ఉంటాయి, కాముగా ఉండదు కదా, అరుపులు ఉంటాయి, జనాలు నవ్వుతారు, క్లాప్స్ కొడతారు.
అవును. అవును.
ఈ ఎడావుడి అంటే చూస్తే ఎవరో ఇద్దరు కొట్టుకుంటున్నారు సెట్లో అన్న ఫీలింగ్ వచ్చింది ఆయనకి. వెళ్తూ వెళ్తూ కారే పురే అంటే లోపల గ్లాసెస్ ఉన్నా గొడవ వినపడుతుంది, అంటే ఎంత గట్టిగా జరుగుతుందో గొడవ చూడండి.
హ్మ్.
ఆపి గొడవ అవుతుంది చూడడానికి దిగిపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్.
దిగి చూస్తే ఏంటి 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 అని ముందుకు వస్తే సార్ రిహార్సల్ చేసి చూపిస్తున్నాడు రాజావందరెడ్డి గారు. ఆయన స్టూడియోలోనే సెట్ చేశారు.
రామానాయుడు గారి స్టూడియోలో. అవును. హ్మ్.
అయ్యే వరకు ఉండి ఆయన వచ్చి నన్ను ఆశీర్వదించి వెళ్ళాడు.
హ్మ్.
నెక్స్ట్ నా సినిమా చేద్దుగానే, సినిమా సురేష్లో సినిమా చేద్దుగానే అని అన్నారు.
హ్మ్.
అది అది అదొక మెమరీ అండి.
సురేష్ ప్రొడక్షన్స్‌లో వర్క్ చేసిన చాలామంది డైరెక్టర్స్‌ని నేను ఈ మధ్య ఇంటర్వ్యూ చేశాను.
ఎలాగైనా కూడా
వాళ్ళందరూ రామానాయుడు గారి గురించి చెప్తున్న మాట ఏందంటే, పని చేసేటప్పుడు ఆయనకి ఇంత ఒక చిన్న స్పార్క్, వీడు కష్టపడుతున్నాడు అని ఆయనకి తెలిస్తే, వచ్చి పర్సనల్‌గా భుజం మీద చేయేసి మాట్లాడి వెళ్తారంట.
లైఫ్ ఇస్తాడు సార్ ఆయన.
ఆ!
లైఫ్ ఇచ్చే మనిషి.
ఆయన భుజం మీద చేయేసి మాట్లాడాడు అంటే వాళ్ళ లైఫ్ మారిపోయిందని అర్థం అంట.
మారిపోద్ది. అవునండి. అవునండి. ఆయన కూడా నన్ను నెక్స్ట్ సినిమా చేద్దామన్నారు. 2 సబ్జెక్టుల్లో కూర్చోబెట్టారు.
హ్మ్.
అనుకోకుండా అది అలాగా ప్రొలాంగ్ అయింది. చేయలేకపోయాను.
హ్మ్. 'క్షేమంగా వెళ్ళి లాభంగా రండి' సినిమా షూటింగ్ నడుస్తుంది. ఒకరోజు ఆల్‌మోస్ట్ అర్ధరాత్రి అనొచ్చు. 10, 11 దాటిపోయింది. మీ సెట్‌కి ఒక పెద్ద స్టారు శ్రీకాంత్ గారి కోసం కారేసుకొనొచ్చారు. ఎవరో గుర్తున్నారా మీకు?
చిరంజీవి గారండి.
హ్మ్.
శ్రీకాంత్ గారి కోసం కాదు సార్.
హ్మ్.
అంటే శ్రీకాంత్ ఆయన బాగా అన్నయ్య అన్నయ్య అంటారు ఫ్రెండ్స్. మోహన్ గారి బర్త్‌డే ఆ రోజు.
ఓకే. హ్మ్.
మేము సెట్‌లో ఉన్నామండి.
హ్మ్.
ఆయన వస్తున్నారని తెలియదు మాకు.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
ఆయన ఎంక్వైరీ చేసినట్టున్నారు. ఇలా మోహన్ గారి బర్త్‌డే కదా! ఎక్కడ ఉన్నారని అడిగినట్టున్నారు. వీళ్ళు సెట్‌లో ఉన్నారని చెప్పి తెలిసింది.
హ్మ్.
సెట్‌కి వచ్చేసారు ఆయన.
ఓకే.
సెట్‌కి వస్తే మేమందరం వండర్ అయ్యామండి. సెట్‌కి రావటం, వండర్ అవ్వటం, కేక్ కట్ చేయటం.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి మీకు. మొన్న నేను ఫేస్‌బుక్‌లో పెట్టా.
సార్.
ఆయన మేము సెట్‌లో ఉండగా ఆయన వచ్చి మోహన్ గారికి కేక్ కట్ చేయడం, నోట్లో మోహన్ గారికి ఆయన కేక్ పెట్టడం, అవన్నీ కొంత ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర.
సార్.
చిరంజీవి గారు.
అంటే ఎందుకు అంత అటాచ్‌మెంట్ ఎందుకు మోహన్ గారు?
అటాచ్‌మెంట్ అంటే సార్, చిరంజీవి గారికి అటాచ్‌మెంట్ ఏముంది సార్? ఆయన హిట్లర్ అనే సినిమా ప్రొడ్యూసరు, పెద్ద ఆయన, గౌరవం ఇవ్వాలి.
సార్. హ్మ్.
ఆయన బర్త్‌డే.
హ్మ్.
మద్రాసులో ఉంటే మనం వెళ్ళొచ్చు, వెళ్ళలేకపోవచ్చు. ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నారు. ఏముంది వెళ్ళి 10 నిమిషాలు కనిపించొద్దామని ఆయనలో ఉన్నటువంటి మంచితనం.
సార్. అంటే బయట చాలామంది చిరంజీవి గారు సినిమా చేసిన తర్వాత డైరెక్టర్స్‌ని పట్టించుకోరు.
మంచితనం.
అది ఇది అని చెప్పి ఒక నెగెటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తా ఉంటారు.
అవన్నీ ఎంత బ్యాడ్ అండి. ఎందుకు పట్టించుకోరండి హీరోస్. మీరు హీరో, నేను సినిమా చేశాను అంటే సినిమా చేసినప్పుడు ఉన్న రాపోర్ట్ సినిమా లేనప్పుడు ఉండదు కదండి.
హ్మ్.
మీ పనిలో మీరు ఉంటారు, నా పనిలో నేను ఉంటాను.
సార్. సార్.
మళ్ళీ కనిపిస్తే మాట్లాడతారుగా. అంటే ప్రతిరోజు పిలిచి భుజం మీద చేసి కాఫీ ఇవ్వాలా ఏంటి హీరో?
అంతే కదా!
నెగిటివ్గా అలాగే చెప్పుకుంటూ ఉంటారు సార్.
సార్.
చిరంజీవి గారు డైరెక్టర్ చూడరు, పొడ్డు అదంతా రాంగ్ అండి, రాంగ్ న్యూస్.
సార్.
ఎవరో బతాకాని ఏం పని లేకుండా భోంచేసి అరిగే వరకు చెప్పుకునే కౌరులు తప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిరంజీవి గారు డైరెక్టర్ చూడు, ప్రొడ్యూసర్ చూడు, అసలు హీరో అన్నవాడు అసలు వాళ్ళు ఉండరు. అసలు చిరంజీవి గారు అటువంటి మనిషే కాదు. ఎవరైనా ఉంటే ఉన్నారేమో, కానీ చిరంజీవి గారు అటువంటి మనిషే కాదు. ఆయన ఉంటా ఈ స్థాయి, ఆయన స్థాయి ఏంటండి ఈ రోజుని?
సార్.
చిరంజీవి గారి గురించి పేరు తలుచుకుంటా కూడా అర్హత ఉండి మనిషి అయ్యాడు ఆయన.
సార్. కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఆయన ఫాలోవర్సు.
కోట్ల అంటే చిరంజీవి గారిని ఒక మాట అన్నా తలుచుకున్నా నీకు అర్హత కావాలి.
సార్.
ఆ స్టేజ్లో ఉన్న ఆయన్ని పట్టించుకోరు గిట్టించుకోరు అంటే ఎంత ట్రాష్ అండి. ఆ మాటలు పట్టించుకోకూడదు, అనవసరం.
సార్.